హాయ్, నమస్తే అందరికీ. నా పేరు శ్రీనివాసరెడ్డి, మైపాడు. ఈరోజు ఒక టాపిక్తో మీ అందరికీ మీ అందరి ముందుకి వస్తున్నాను. అదేంటంటే మైపాడు పంచాయతీలో నిధులు గోల్మాల్. ఇది ఇది రెండో ఎపిసోడ్ మీకు చెప్పడం. ఇక్కడ మైపాడు పంచాయతీ అనేది ఇందుకూరుపేట మండలంలో అతి పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో గత కొన్ని రోజుల నుండి, కొన్ని నెలల నుండి దీని మీద ఫైట్ చేస్తా ఉన్నా నేను. ఆర్టీ యాక్ట్ పెట్టుకొని దీంట్లో నిధులు గోల్మాల్ అయినట్టు తెలిసి దీని మీద పూర్తి విచారణ జరపమని చెప్పి అధికారులతో, సర్పంచ్తో, వీళ్ళందరితో నేను ఫైట్ చేస్తూ ఉన్నాను. మొన్న పద్దెనిమిదో తారీఖు ఇందుకూరుపేట మండల హెడ్ క్వార్టర్స్లో విచారణ జరిగింది. విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. అయ్యేంటో చూద్దాం చూడండి ఒకసారి. నాలుగు నెలలకు సంబంధించి ఏడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యికి సంబంధించి రికార్డ్స్ అసలు పూర్తిగా లేవు లేవు అని అధికారులే చెప్పేశారు. ఆడిటింగ్లో ఉన్నాయి అని చెప్పిన రికార్డ్స్ని ఈ రోజు దాకా చూపెట్టలేకపోయారు. ఆ రోజు అడిగితే ఆన్లైన్ ఏమైనా అయ్యాయా అని అడిగితే ఆన్లైన్ కూడా చేయలేదు అని అన్నారు. అంటే దీంట్లో ఎంత పెద్ద మొత్తంలో అవినీతి జరిగిందో గమనించండి ఒకసారి. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ తీసుకుంటే పంచాయతీ ట్రాక్టర్ ఉన్నా కానీ కూడా ప్రతి నెల బిల్లులు పెట్టి తీసుకుంటా ఉన్నారు. మైపాడు పంచాయతీ అతి పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీకి ఒక ట్రా ట్రాక్టర్ కేటాయించారు వైసీపీ ప్రభుత్వంలో. ఈ ట్రాక్టర్ ఉన్నా కానీ కూడా ప్రతి నెల ఏదో ఒక పని జరిగినట్టు ప్రతి నెల పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు బిల్లు పెట్టి విత్డ్రా చేసుకుంటా ఉన్నారు. ఆ విత్డ్రా ఓచర్ కూడా ఏంటంటే నార్మల్ ఓచర్ ఒకటి పెట్టి దాంట్లో ఎవరు ఊరికి గ్రామానికి సంబంధించిన ట్రాక్టర్లు కూడా కాదు, వాళ్ళు ట్రాక్టర్ యజమానులు కూడా కాదు, ఎవరో పేర్లు పెట్టి ప్రతి నెల ఓచర్ పెట్టి డబ్బులు అయితే విత్డ్రా చేస్తున్నారు. ఇష్టానుపారకంగా పంచాయతీలో ఉన్న అకౌంట్ ద్వారా డబ్బులు విత్డ్రా చేస్తున్నారు. ఇది దీన్ని కూడా నోట్ చేసుకున్నారు డిఎల్పిఓ గారు. ఇది ఒక పాయింట్. మూడోది వచ్చి ట్రాక్టరు ఒకసారి రిపేర్ ఖర్చులు ఎంత అవుతాయండి? ఎక్కడైనా కానీ ట్రాక్టర్ యజమానులు లేకుంటే దాని గురించి విషయం తెలిసిన వాళ్ళు ఎవరికైనా కానీ కూడా దాని మీద పరిజ్ఞానం ఉంటుంది. ఒక ట్రాక్టర్ వాల్యూవే ఐదు లక్షల రూపాయలు. అలాంటిది ఒకసారి రిపేర్ అయితే దానికి సంబంధించి లక్ష తొంభై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది కూడా ఎక్కడైనా పని చేస్తే దానికి సంబంధించి బిల్లులు ఇస్తారు. స్పేర్ పార్ట్స్ కొన్నాయి కానీ దానికి సంబంధించి ఏమైనా ఆయిల్స్ వాడినా ఇంకోటి వాడినా ఏది చేసినా కానీ కూడా బిల్లు ఇస్తారు. ఆటో నగర్లో చేసేమని చెప్పారు. ఎక్కడ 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 రిపేర్ చేసినా దానికి సంబంధించి బిల్లులు ఇస్తారు. దీనికి సంబంధించి బిల్లులు ఏ చూపెట్టకుండా ఎస్టిమేషన్ బిల్, ఎస్టిమేషన్ బిల్ అని అంటే ఏంది, మామూలుగా ఫ్యాన్సీ స్టోర్లో కూడా బిల్స్ అమ్ముతారు. అలాంటి బిల్ బుక్ ఒకటి తీసుకొచ్చి ఎస్టిమేషన్ బిల్ అని ఉన్నది, దాన్ని పెట్టి డబ్బులు విత్డ్రా చేసేసి లక్ష తొంభై వేల రూపాయలు తీసేసుకుంటారు. ఈ లక్ష తొంభై వేల రూపాయలకి ఆథరైజ్డ్ ఆర్డబ్ల్యూఎస్ఏ సంతకాలు కూడా లేవు. ఈ పని జరిగిందా లేదనేది ఎం బుక్ ద్వారా తెలియజేయాలి, ఇలాంటి తెలియజేయాల. అది కూడా కాకుండా దానికి సంబంధించిన అధికారి ఎవరు కూడా సంతకాలు పెట్టలా, డూప్లికేట్ బిల్స్ పెట్టి డబ్బులు విత్డ్రా చేసేస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, వాళ్ళ ఇష్టానుపరంగా పంచాయతీలో మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు, మేము ఏది చేసినా కానీ కూడా ఎవరు పట్టించుకోరు అనే ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి ఇలాంటి చర్యలు, ఇలాంటి విత్డ్రాలు చేస్తున్నారు. ఇది ఒకటి గమనించండి. తర్వాత నాలుగో పాయింట్, ప్రతి పనికి సంగం చైతన్య కుమార్ అనే వ్యక్తి సర్పంచ్ కొడుకు. ఇతను ఏ పని చేసినా, బీచింగ్ చల్లినా, కాలువల్లో పూడికలు తీసినా, ఇంకేదైనా శానిటేషన్కి సంబంధించి ఏ పని జరిపినా కానీ కూడా పని చేసిన వాళ్ళకి సంబంధించి డబ్బులు వెళ్తాయి. అలాంటిలా ఇక్కడ మటుకు ఓచర్ సంగం వెంకయ్య కుమారుడి పేరు మీద, సంగం చైతన్య కుమార్ మీద ఓచర్ ఉంటుంది. ఈరోజు కూలీలు పనిచేసారు అంటే సంగం చైతన్య కుమార్కి చెల్లించుంటారు, కూలీలకు కాదు చెల్లించాల్సింది. సంగం చైతన్య కుమార్ ఎక్కడ ఉంటాడు? బెంగళూరులో ఉంటారు. అతను ఏదో జాబ్ చేసుకుంటా ఉన్నాడు. సంగం చైతన్య కుమార్ వచ్చి ఓచరు పెట్టి సంతకాలు పెట్టి డబ్బులు తీసుకుంటారా? సంగం చైతన్య కుమార్ పేరు మీద ఓచరు ఉంటుంది, డబ్బులు తీసుకుంటారు. అంటే ఈ డబ్బులు ఎక్కడికి పోయినట్టు? పనిచేసిన వాళ్ళు కదా వెళ్ళాల్సింది. వాళ్ళే పనిచేసిన వాళ్ళు వచ్చి అక్కడ సంతకాలు పెట్టి డబ్బులు తీసుకోవడానికి కూడా అంత టైం లేదు వాళ్ళకి. ఇది గమనించండి, బాగా గమనించండి. ఎంత పెద్ద మొత్తంలో స్కాములు చేస్తున్నారో గమనించండి. దీని వెనక ఎవరున్నారనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఐదో పాయింట్, చాలా బిల్లులపై ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారు ఒక పని ఏదైనా జరిగితే ఏ పని పంచాయతీలకు సంబంధించి పైప్ లైన్కి సంబంధించి లీకేజీలు కానీ, కాలువ పనులు కానీ, ఇంకేదైనా ఇవి జంగిల్ క్లీనింగు ఇలాంటి సంబంధించిన పనులు, ట్రాక్టర్ సంబంధించిన పనులు ఏవి జరిగినా కానీ ఆథరైజ్డ్ చేయాల్సిన ఆర్డబ్ల్యూఎస్ఏ గతంలోనే మీరు వినున్నారు ఒక వీడియోలో. నేను నన్ను నా దగ్గరికి చాలామంది సంప్రదించడానికి వచ్చారు, నన్ను ఈ బుక్కుల మీద సంతకాలు పెట్టమన్నారు, నేను పెట్టను, నా ఉద్యోగానికే ఇబ్బంది అని చెప్పేది కూడా ఆయన చెప్పున్నారు. అలాంటిది ఆయనైతే ఖచ్చితంగా చెప్పేశారంట, నేనైతే చేయను, ఇలాంటి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకో బిల్లులు చేయమని తీసుకొచ్చారు, నేనైతే చెయ్యను అని చెప్పి ఖచ్చితంగా ఆయన చెప్పేస్తున్నారు. అలాంటిది మొన్న జరిగిన ఎంక్వైరీలో చాలా పుస్తకాల మీద, ఎంబుక్కుల మీద, మస్టర్స్ మస్టర్స్ మీద కానీ ఆర్డబ్ల్యూఎస్ఏ సంతకాలు లేవు. దీని మీద నేను డిఎల్పిఓ గారికి అబ్జెక్షన్ చేసిన దాన్ని కొన్ని రాసుకున్నారు, కొన్ని వచ్చి పరిగణలోకి తీసుకోవాలా, అది ఏందనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. వీళ్ళ ఈ ఆర్డబ్ల్యూఎస్ఏ సంతకాలు లేకుండా ఆథరైజ్డ్ చేసిన అధికారి దేనికి దేనికోసం ఇలా చేస్తున్నారు అనేది కూడా ఇంకో వీడియోలో తెలియజేస్తాను. ఇదొకటి. ఆరో పాయింట్, సర్పంచ్ కొడుకు అకౌంట్కు ఒక్క సంవత్సరంలోనే ఇరవై ఆరు లక్షల రూపాయలు. ఒక్క సంవత్సరంలోనే, నేను ఫిర్యాదు చేస్తుండేది నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల్లో కూడా కాదు, ఒక్క సంవత్సరంలోనే ఇరవై ఆరు లక్షల రూపాయలు తన కొడుకు అకౌంట్కి వెళ్ళుండాయి, సంగం చైతన్య కుమార్ అనే అకౌంట్కి వెళ్ళుండాయి. దీని మీద సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకు వెళ్ళాయి, నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు చేశారు అనేది కూడా విచారణలో చెప్పలేకపోయారు. దీని మీద డిఎల్పిఓ గారు కూడా వివరణ రాసుకున్నారు, దాని మీద వివరణ ఇవ్వాలని కోరున్నారు. ఇది కూడా బయటకు వస్తుంది. ఇది ఒకటి. ఇంకోటి ఆశ్చర్యపోయే విషయం, అసలుకి సంగం వెంకయ్య గారికి ఈ రోజు దాకా అకౌంట్ లేదంట, ఏ బ్యాంక్ అకౌంట్ లేదు అని చెప్పి డిఎల్పిఓ గారి సమక్షంలోనే చెప్పడం. ఈ ఇప్పుడు మనం ఒకటే అనుకుందాం, ఇప్పుడున్న సొసైటీలో అకౌంట్ లేకుండా ఏ వ్యక్తి అయినా ఉండాడా? అలాంటిది మన మైపాడులోనే మన ప్రెసిడెంట్ గారికి అకౌంట్ లేదని డిఎల్పిఓ సమక్షంలోనే చెప్పున్నారు. దీనికి అకౌంట్ ఉందా లేదా అనేది కూడా, ఈయనకి అకౌంట్ ఉందా లేదా అనేది మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకాడైతే దానికి సంబంధించి కూడా ఒక ఆధారం మీకు చూపెడతాను కూడా, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపెడతా. ఈయన ప్రస్తుత సెక్రటరీ. ఇతని దగ్గర నేను గత సంవత్సరం డిసెంబరు ఇరవై ఎనిమిదో తారీఖు వివరణ తీసుకున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రికార్డ్సే లేవు, రికార్డులు నాకు ఇంకా సబ్మిట్ చేయలేదు అని నేను చెప్పుకున్నారు. ఇది ఒకసారి గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దాకా వీళ్ళు చెప్పే విషయాలన్నీ మీకు అర్థమవుతాయి.
నేను మైపాడు పంచాయతీ కార్యదర్శిగా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చి మూడు నెలలు అవుతుంది. గతంలో పనిచేసిన పంచాయతీ కార్యదర్శి వారు నాకు కొంత రికార్డు అప్పచెప్పి వెళ్ళాడు. మిగతా రికార్డు ఆడిట్ దగ్గర ఉంది, అది తెచ్చిస్తానని చెప్పాడు. అది ఇంతవరకు ఇంకా నా దగ్గరికి చేరలేదు. తొందరలో ఆ రికార్డు చేరిన తర్వాత మీకు కావాల్సినటువంటి పూర్తి సమాచారాన్ని అందించగలనని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇలాగా ఈయన చెప్పి ఇంచుమించు ఇప్పటికి పది నెలలు పూర్తవుతుంది. ఈ పది నెలల్లో కూడా రికార్డ్స్ లేవు అనేది మీకు అందరికీ స్పష్టం అవుతానే ఉంది. మొన్న కనపడిన కనపడిన రికార్డ్స్ నాలుగు నెలలు మాత్రమే, ఇంకా కనపడని ఉన్నాయని చెప్పి చెప్పకనే చెప్తా ఉన్నారు. పంచాయతీలో రికార్డ్స్ ఎందుకు తారుమారు అవుతాయి, ఎందుకు లేకుండా పోతాయి? ఎప్పుడు వచ్చినా కానీ కూడా ప్రతి ఒక్క అధికారి, ఏ అధికారి వచ్చినా చూపెట్టాల్సిన బాధ్యత సెక్రటరీలది. అలాంటిది సెక్రటరీలు ఈ విధంగా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటా పోవడమేంది? రికార్డ్స్ లేవు అని ఈ రోజుకి కూడా అయ్యే చెప్పుకొని వస్తూ ఉంటారు. రికార్డ్స్ లేని రాసుకున్నారు, ఇంకా కూడా రికార్డ్స్ లేవు అని అంటున్నారు. దానికి డిఎల్పిఓ గారు వీళ్ళకి ఎందుకు వెసులుబాటు కల్పిస్తున్నాడు? ఇన్ని రోజుల నుంచి రికార్డ్స్ లేవంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదే గతంలో మైపాడు పంచాయతీలోనే పల్లికొండ శ్రీనివాసులు అని ఆయన ఒక ఒక ఒకే ఒక ఎంబుక్లో ఎంట్రీ లేకపోతేనే ఇంచుమించు ఎనిమిది వేల రూపాయలు సంబంధించి ఎంట్రీ లేకపోతేనే non bailable non bailable case పెట్టి అతని మీద చర్యలు తీసుకొని చర్యలు తీసుకున్న రోజులు ఉన్నాయి. అలాంటిది ఈ డిఎల్పిఓ గారు ఈ రోజు దాకా పది నెలలు పూర్తవుతున్న ఎంబుక్కులు లేవు, రికార్డ్స్ లేవు అని అంటుంటే ఇతనికి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ సంఘం వెంకయ్య లాంటి ప్రెసిడెంట్ గారి మీద ఎందుకు తీసుకోవట్లేదు? దీని మీద పూర్తిగా డిపిఓ గారు చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. వెంటనే ఇతను ఇతనికి చెక్ బుక్ రద్దుపరచాలని కూడా కోరుతా ఉన్నాం అందరం కూడా. ఇలా ఈ విధంగా మైపాడు పంచాయతీలో పెద్ద మొత్తంలో అవినీతి జరిగిందని బాగా స్పష్టమవుతా ఉంది. డిఎల్పిఓ గారు కూడా దీన్ని కొంత రిమార్క్స్ రాసుకున్నారు. కానీ రిమార్క్స్ కనిపిస్తున్నా కానీ కూడా ఇన్ని రోజుల నుంచి మొదటి నుంచి రిమార్క్స్ రాసుకునే ఉన్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున అవినీతి కనిపిస్తుందని స్పష్టమవుతా ఉంది. కానీ ఈ ప్రెసిడెంట్ గారి చెక్ పవర్ ఎందుకు రద్దు చేయట్లేదు అనేది ఆశ్చర్యకరంగా ఉంది. రిమార్క్స్ లేకపోతే వదిలేయచ్చు, రిమార్క్స్ పూర్తిగా కనపడుతున్నాయి. ఆయన మొన్ననే కూడా ఏడు లక్షల చిల్లరకి బుక్స్ కనపడలేదు, రికార్డ్స్ కనపడలేదని స్పష్టమైంది. దాని మీద చెక్ పవర్ ఎందుకు రద్దు చేయకూడదని కోరినా కానీ కూడా దాని మీద నీళ్ళు నమలతా వెళ్ళారు. దీని మీద ఈ విధంగా అంటే ఇంకా కూడా అవినీతిని ప్రోత్సహిస్తున్నట్ట, అంటే మిగతా నిధులు కూడా దుర్వినియోగం జరుగుతాయని మేము మొరపెట్టుకుంటున్నా కానీ కూడా ఆయన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇది డిఎల్పిఓ గారు వివరణ ఇవ్వాలి. ఆధారాలు పూర్తిగా కనపడినా కానీ కూడా అవతల వ్యక్తులకి ఎందుకు సహకరిస్తున్నారు? మేము చెప్పేవి యాభై లక్షల పై మాట అవినీతి జరిగిందనేది నాకు ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారం నాకుండే దాంట్లోకి నాకు అర్థమైంది. ఇంత పూర్తిగా కనపడుతున్నా కానీ కూడా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దాని మీద ఎందుకు ఎంక్వైరీని ముగించట్లేదు? ఈ రోజుకి కూడా ఎంక్వైరీకి ఇంకా వాళ్ళకి టైం పొడిగించుకుంటా పోతా ఉండడం ఏంటి? ఆయన ఒకటే చెప్తున్నారు డిఎల్పిఓ గారు, నాకు జిల్లాలో చాలా ఉన్నాయి, చాలా పంచాయతీలు ఉన్నాయి, వాటి మీద నేను విచారణ చేయాలి, దాని మీద ఇంకా ఉన్నాయని అంటారు. సంవత్సరం పది నెలల నుంచి విచారణ జరుగుతూనే ఉంది. ఫస్ట్ విచారణలోనే కనిపించింది అవినీతి. మరి అవినీతి కనిపించినప్పుడు దాని మీద స్పీడ్ చేసి దాన్ని వాళ్ళని పట్టుకొని ఆ నిధులను దుర్వినియోగం అంటే రికవరీ చేయాల్సిన అధికారి ఈ రోజుకి కూడా వాళ్ళకి కాలయాపన ఎందుకు చేస్తున్నట్టు? రికార్డు తారు తారుమారు చేసుకోమని చెప్పా, వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నట్లే కదా దీనికి అర్థం. మరి లేకుంటే ఎందుకు చేయట్లేదు? దీన్ని కలెక్టర్ గారు మీరు దీని మీద స్పందించి మా మైపాడు పంచాయతీ నిధుల మీద నేను సంవత్సరం నుంచి పోరాడుతూనే ఉన్నాను. దీని మీద విచారణ పూర్తి చేసి దీన్ని నిక్కచ్చుగా తేల్చి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను మైపాడు గ్రామ ప్రజల తరపు నుండి నేను కోరుకుంటున్నాను.
Please subscribe S S News A P.